నమస్కారం ప్రజలారా, నా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. perni nani తన తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని రాజకీయాల్లో అడుగుపెట్టిన ఆయన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారండి. perni nani వైసీపీలో మంత్రిగా, ఎమ్మెల్యేగా పనిచేశారు. 5 సంవత్సరాలు ఆయన నోటితో ఎలా మాట్లాడారు, ఎవరిని ఎలా విమర్శించారు అనేది అందరికీ తెలిసే ఉంటుంది. ఆయన పదజాలు ఎవరు ఉపయోగని పదజాలాలు కూడా అతను ఉపయోగించుకున్నారండి perni nani. ఈయన మన కొడాలి నానికి బెస్ట్ ఫ్రెండ్ అండి ఈ perni nani. అందుకే కొడాలి నాని టీడీపీలో ఉంటే అతన్ని తీసుకొచ్చి వైసీపీలో చేర్చుకున్నాడు ఈ వల్లభనేని వంశీని. ఎందుకంటే కొడాలి నాని చూడండి, ఆయన టీడీపీలో ఉండ, కానీ ఈ పేరు నానినే మన కొడాలి నానిని, వల్లభనేని వంశీని టీడీపీలో తీసుకొచ్చిన దాంట్లో కీలక పాత్ర పోషించారండి. ఈయన perni nani మొన్న జైలు నుంచి కొడాలి నాని విడుదలైనప్పుడు కూడా చాలా మాట్లాడారు, ఈ మాట్లాడి చేశారండి. ఎందుకంటే టీడీపీలో ఉన్నప్పటి నుంచి వల్లభనేని వంశీ, కొడాలి నాని స్నేహితులుగా ఉన్నారు. కానీ జగన్ పార్టీ పెట్టిన కొద్ది రోజుల్లోనే టీడీపీని వీడి వీళ్ళు వైసీపీలో చేరారు. 2019 ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్న వల్లభనేని వంశీ ఆ పార్టీని వీడి వైసీపీకి దగ్గరయ్యారు. ఆ క్రమంలో టీడీపీ పార్టీ నేతలపై తీవ్ర స్థాయిలో విమర్శలు కురిపించారు కొడాలి నాని, వల్లభనేని వంశీ, perni nani. వీళ్ళు కూడా ముగ్గురు కూడా ఒక కోవకు చెందిన వాళ్ళు, మంచి ఫ్రెండ్స్ కూడా. అయితే perni nani లేటెస్ట్గా ఏం మాట్లాడుతున్నారు ఏమనేది కూడా చూద్దాం. perni nani ఏం మాట్లాడుతున్నారంటే, చెప్పి కాదు చెప్పకుండా నరికేయాలంట. ఇక్కడ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, చెప్పడం కాదు చెప్పకుండా నరకాల అని అంటున్నారు perni nani. ఈయనకు పేరు నానికి నోటు దురద ఎక్కువ, దులస అంటే ఏం మాట్లాడతారో తెలియదు. మన ప్రభుత్వం వచ్చాక వేసేయండి అంటున్నాడు perni nani. రెండో కంటికి చెప్పాల్సిన అవసరం లేదు, ఎన్నిసార్లు రపరప అంటారా, మొరిగే కుక్క కరవదని తెలుసుకోండి, చీకట్లో కన్ను కొడితే పని అయిపోవాలి. చూడండి ఎన్నిసార్లు అంటారు రపరప అని.
చీకట్లో కన్ను కొడితే పని అయిపోవాలి, మన ప్రభుత్వం వచ్చాక వేసేయండి అని కార్యకర్తలను ఉద్దేశించి perni nani గారు అంటున్నారండి. ఒక ఆయన అతను ఒక 5 ఏళ్ళు ప్రభుత్వం నడిపి ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉన్న perni nani కార్యకర్తలకు చెప్పే మాటలు ఇది ఉన్నాయండి. చీకట్లో కన్ను కొడితే పని అయిపోవాలంట. వైసీపీ కార్యకర్తల సమావేశంలో మాజీ మంత్రి perni nani రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారండి. చెప్పి కాదు చెప్పకుండా నరికేయాలంటున్నాడు. చూడండి, కార్యకర్తలకు చెప్పేది ప్రజలు తీర్పిచ్చి కూడా 5 ఏళ్ళు మీరు అధికారంలో ఉన్నప్పుడు అలా నోరు పారేసుకొని మొత్తం అయిపోయింది. ఇప్పుడు కూడా ఇంకా మీరు మారకపోతే ఇంకా మనం ఏం చేయాలి చెప్పేది. చెప్పి కాదు చెప్పకుండా నరికేయాలి. మన ప్రభుత్వం వచ్చాక వేసేయండి, రెండో కంటికి చెప్పాల్సిన అవసరం లేదు. చీకట్లో కొడితే పని అయిపోవాలి. వైసీపీ కృష్ణా జిల్లా వైసీపీ కార్యకర్తల సమావేశంలో మాజీ మంత్రి perni nani రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారండి. ఈయన perni nani తెలుసు కదా, మన వల్లభనేని వంశీ జైలు నుంచి వస్తే అతన్ని మళ్ళీ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు. అంటే ఏమి, అతను 137 రోజులు జైల్లో ఉన్నారు, ఇంకా ఏదో ఒకటి మాట్లాడి మళ్ళీ జైలుకు పంపాలనే ఉద్దేశంతో ఈ వైసీపీలో కొంతమంది ఏం చేస్తారంటే కేసులుంటే దాన్ని బలం చేస్తారు. ఇంకా ఎందుకు, కేసుల నుంచి బయటపడిపోతే ఏరే పార్టీకి వెళ్ళిపోతారేమో అని. అందుకని వీళ్ళ మీద చూడండి, వైసీపీలో చాలామంది కేసులు ఉంటాయి, వాళ్ళు ఎక్కడ ఏరే పార్టీలకు చేర్చుకోరు, ఏరే పార్టీలకు పోరు. ఇట్లాంటి వాళ్ళలో వల్లభనేని వంశీ, కొడాలి నాని, రోజా, perni nani, జోగి రమేష్ ఇలాంటి వాళ్ళు చాలామంది ఉండారు. అనిల్ కుమార్ యాదవ్, వీళ్ళందరూ ఇంకో తాటికి పోలేరు, ఇంకొకరు చేర్చుకోరు కూడా. ఎందుకంటే వీళ్ళ మీద ఉండే కేసులు, వీళ్ళ నోటి దురద, వీళ్ళని ఎలా మాట్లాడినారు ముందు గత 5 ఏళ్ల ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని ఎలా మాట్లాడినారు ఏమనేది కూడా మనకు అందరికీ తెలిసే ఉంటుంది. ఈయన ఏమంటున్నాడంటే, మన ప్రభుత్వం వచ్చినాక రపరపాన్ని నరుకుతాం అంటూ అరవడం కాదురా, చీకట్లో కన్ను కొడితే పని అయిపోవాలంటున్నాడు. మీకు చేతనైతే రేపు మన ప్రభుత్వం వచ్చాక ఎవడెవడు తప్పులు చేశాడో వాళ్ళను నరికేయండి, ఆ తర్వాత ఎలా జరిగిందంటూ మీరు అంతా వెళ్ళి పలకరించాలి అంటూ వైసీపీ కార్యకర్తలను మాజీ మంత్రి perni nani రెచ్చగొడుతున్నారు. చూడండి ఏమంటున్నారు, మన ప్రభుత్వం వచ్చినాక నరికేయండి, మళ్ళీ అందరి లెక్క వెళ్ళి పలకరించండి అని వాళ్ళకి తెలివినిస్తున్నాడు. ఈయన మంత్రిగా పనిచేసే సిగ్గు మొగ్గు ఉండదా perni nani గారు? మీరు కార్యకర్తలకు ఇలాంటి మాటలా చెప్పేది, ఇలా అలా రెచ్చగొట్టేది, రెచ్చగొట్టి రెచ్చగొట్టి మీలాంటి వాళ్ళు పార్టీలో ఉండి కూడా జగన్ గారికి మీలాంటి వాళ్ళే పార్టీకి చెడ్డ పేరు తెస్తున్నారు. ఏం చెప్తున్నాడు ఈయన?
మీకు చేతనైతే రేపు మన ప్రభుత్వం వచ్చాక ఎవడెవడు తప్పులు చేస్తాడో వాళ్ళు నరికేయండి, ఆ తర్వాత ఎలా జరిగిందంటూ మీరంతా వెళ్ళి పలకరించండి అంటూ వైసీపీ కార్యకర్తలకు ఈయన మాజీ మంత్రి perni nani చెప్తున్నాడు. చూడండి, ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినాక ముందు నరికేయండి, మళ్ళీ అందరితో పాటు పోయి పలకరించండి అని ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నాడు మన perni nani. ఈయనకు పదవి పోయినా ఇంకా తెలివి తేటలు లేవు. ఈయన perni nani కృష్ణా జిల్లా పామర్రు ఆవనిగడ్డల్లో గురు శుక్రవారంలో నిర్వహించిన కార్యకర్తల సమావేశంలో ఈయన వ్యాఖ్యలు చేస్తున్నారు. చెప్పి నరకడం కాదు.